Lucky channel వీక్షకులందరికీ నా హృదయపూర్వక శుభాభివందనములండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? దేవుని కృపను బట్టి నేను బాగున్నానండి. మీరు కూడా బాగున్నారని విశ్వసిస్తున్నాను. ఈరోజు మన వీడియోలో దేవుని వాగ్దానము ఎజ్రా ఐదవ అధ్యాయంలో పది పదకొండు చరణములు. వారిలో అధికారులైన వారి పేర్లు వ్రాసి తమకు తెలియజేయుటకై వారి పేర్లను అడుగగా వారు ఇలాగున ప్రత్యుత్తరమిచ్చిరి, మేము భూమ్యాకాశముల దేవుని యొక్క సేవకులమై అనేక సంవత్సరముల క్రిందట ఇజ్రాయేలీయులలో నొక గొప్ప రాజు కట్టించి నిలిపిన మందిరమును మరలా కట్టుచున్నాము. ఆమేన్. ఈ వాగ్దానము నమ్మి విశ్వసించిన మీ ఆత్మకు దేవుని కృప తోడయ్యుండి నడిపించునుగాక. ఆమేన్. మరొక వీడియోతో మీ ముందుకు వచ్చేంత వరకు దేవుని మహాకృప నాకు మీకు తోడయ్యుండి నడిపించునుగాక. ఆమేన్. Praise the Lord.